చండి యాగంలో పాల్గొననున్న శ్రీ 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 కమలానంద భారతి మహారాజ్. నిజామాబాద్ జిల్లా ఇందల్వాయి మండలం గన్నారం దేవిఘాట్ దేవితండాలో గల జగదాంబ దేవి సేవాలాల్ మహారాజ్ల పన్నెండవ వార్షికోత్సవం డిసెంబర్ నెల ఏడవ తేదీ నుండి తొమ్మిదవ తేదీ వరకు మూడు రోజులు నిర్వహిస్తున్న మహాచండీ యాగంలో శ్రీ శ్రీ కమలానంద భారత స్వామికి మందిర నిర్వాహకులు శివరాం మహారాజ్ ఆహ్వానించడంతో డిసెంబర్ ఎనిమిదవ తేదీ ఆదివారం రోజున యజ్ఞంలో పాల్గొనుటకు శ్రీ శ్రీ కమలానంద భారత స్వామి ఆదేశించడంతో శివరాం మహారాజ్ సంతోషాన్ని వ్యక్తపరిచారు. ఈ సందర్భంగా నిజామాబాద్ జిల్లా బంజారాలు అభిమానించే గురువు సేవాలాల్ దేవాలయానికి రావడం బంజారా ప్రజల అదృష్టమని శివరాం మహారాజ్ తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లాలోని అన్ని తండాలకు చెందిన గిరిజన బంజారాలు పెద్ద ఎత్తున పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేసి యజ్ఞంలో పాల్గొనే గురువుల ఆశీర్వాదాలు తీసుకోవాలి అని శివరాం మహారాజ్ విజ్ఞప్తి చేశారు.
జై జగదంబాదేవి, జై శ్రీ సేవాలాల్ మహారాజ్. మన ఇందూరు జిల్లాలో ఉన్నటువంటి దేవిగఢ్ గన్నారం మండలం ఇందల్వాయి, అక్కడ ఉండేటువంటి శ్రీ జగదంబాదేవి శ్రీ సేవాలాల్ మహారాజ్ దేవస్థానంలో ఏడు పన్నెండు నుంచి తొమ్మిది పన్నెండు వరకు, డిసెంబర్ ఏడో తేదీ నుంచి పన్నెండో తేదీ వరకు ఏకాదశ బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి.
హలో.
అయితే చాలా భక్తి శ్రద్ధలతోటి నిష్ఠతోటి చాలా గొప్పగా చేస్తూ ఉన్నారు అక్కడి పీఠాధిపతులు. శ్రీ శివరాం మహారాజు వారు నాకు చాలా కాలం నుంచి పరిచయం.
ఓకే.
వారు చాలా గ్రామాల్లో మన హిందూ ధర్మాన్ని ప్రచారం చేశారు, రథం పెట్టుకుని తిరిగారు.
ఓకే, చేయించు. చేయించు.
అక్కడ దేవాలయాన్ని చాలా అభివృద్ధి చేశారు. నాకు వారు చాలా ఆప్తులు, సన్నిహితులు, స్నేహితులు, ఆత్మీయులు, బాగా కావలసిన వారు.
చేయండి సార్. యా, చేయండి. ఏమైంది కాకపోతే ఇట్లా ఇష్యూ ఆయన చెప్పారు,
నేను ఆదిలాబాద్ జిల్లాకు కానీ ఇందూరు జిల్లాకు కానీ వెళ్తూ ఉన్నా వస్తూ ఉన్నా అక్కడ దేవాలయం దగ్గర ఆగుతాను.
చేసాము అని. రేపు పొద్దున్న చేస్తారని చెప్పాను, బట్ యా, నేను చేస్తే చేసేయండి.
అక్కడ నాకు వారు చక్కగా స్వాగతం పలుకుతారు, అన్ని ఏర్పాట్లు చేస్తారు.
చేయండి చేయండి.
కాబట్టి ఇప్పుడు ఈ దేవాలయంతో నాకు పది పదిహేను సంవత్సరాల నుంచి మంచి సంబంధం ఉంది.
Okay, thank you, thank you.
ముఖ్యంగా మన
Thanks అండి. సారీ, మొత్తం గడబిడ
ఈ బంజారా లేదా లంబాడా సంబంధించినటువంటి మన సంస్కృతిని, మన ఆచారాన్ని కాపాడటం కోసం మన ఈ శివరాం మహారాజు వారు చేస్తున్నటువంటి ప్రయత్నం చాలా గొప్పది.
సారీ. ఓకే, thank you అంటున్నా.
మిగతా గురువులందరూ కూడా వాళ్ళందరినీ ముందు ఉంచుకుని అందరి సహకారం తీసుకుని కార్యక్రమాలు చేస్తున్నారు.
ఓకే, సరే.
ఈరోజు మన సంస్కృతిని, మన ఆచార సాంప్రదాయాలను కాపాడుకోవటం కొరకు ఇటువంటి మహాత్ముల అవసరం ఎంతైనా ఉంది. వారు వచ్చి ఆహ్వానించారు. మేము తప్పకుండా కార్యక్రమానికి వస్తాం, మా బాధ్యతగా వస్తాం. ఇది మనందరం కలిసి చేసుకోవాల్సిన కార్యక్రమం. యావత్ భక్తాదులందరూ కూడా భక్తి శ్రద్ధలతోటి మన మహాత్ములు అటు అమ్మవారు కావచ్చు, ఇటు సేవాలాల్ మహారాజు వారు కావచ్చు, వారిని కూడా దృష్టిలో పెట్టుకుని మనం ఇది ఘనంగా ఈ కార్యక్రమం చేసుకుందాం. అందరూ.